మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఒకటి.
అందుకాయన, అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను.
దేవుంది దేవునికి ఇవ్వాలంట. ట్యాక్స్ కట్టాలా, దేవునికి ఇవ్వాలా. ఆమేన్. లక్షల లక్షల ఆదాయం వస్తున్న వాళ్ళు తప్పకుండా గవర్నమెంట్కు ట్యాక్స్ కట్టాలా. ఎందుకు కట్టాలా? యేసు ప్రభు చెప్పాడు కాబట్టి. ఆమేన్. నేను ట్యాక్స్ కడతాను గవర్నమెంట్కి. హల్లెలూయా. మరి మీ పరిస్థితి ఏందో నాకు తెలియదు. ఆమేన్, హల్లెలూయా. రెండో విషయం, దేవుంది నువ్వు జీతము తీసుకున్నా, నీవు పనిలో రాబడి వచ్చినా, నువ్వు ఏ వ్యాపారంలో వచ్చినా ప్రథమ ఫలం, మొదటి భాగాన్ని దేవుంది దేవునికి తీసేయాల. అంత తినేసిన తర్వాత లాస్ట్లో మిగులుతాలు చూడు, ఆ మిగిలింది తెచ్చి ఆయన సన్నిధిలో నీ బ్రతుకు కూడా అట్లనే ఉంటుంది. అర్థమైందా? శ్రేష్టమైన వాటిని, విలువైనది అని చెప్పండి అందరు కూడా. విలువైన సెంటు ఎవరు తెచ్చినారట? ప్రజలు తెచ్చి ఎక్కడ చేసింది? పోసిందట. ఏమేన్? ఎప్పుడైతే విలువైనది తెచ్చి ఇచ్చిందో, ఇచ్చిన మరుక్షణమే గొనుగుళ్ళు సనుగుళ్ళు. దొంగడు గొనుగుతున్నాడు పక్కన, అప్పచెప్పేటోడు ఏమంటాడు, ఎందుకమ్మా ఇంత వేస్ట్ చేసినావు నువ్వు, ఇది ఒకవేళ ఇది అమ్మింటే దానికి బాగా డబ్బు వచ్చేది, అంటే వీరికి అందలేదనే బాధ, ఆ డబ్బుతో మనం బీద వాళ్ళకు అది అంటే యేసు ప్రభు ఇన్వాల్వ్ అయినాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆమె జోలికి పోవద్దు, బీదలు ఎప్పుడు మీతోనే ఉంటారు, ఇంకా నేనుండా, కాబట్టి గుర్తుపెట్టుకో, ఈమె గురించి ప్రపంచమంతా ప్రకటించబడుతుంది అన్నాడు. ఇస్తే అంత ప్రకటించబడుతుంది. మనం ఏం లేకుండా నా గురించి చెప్పండి ఎవడు చెప్తాడు? ఆమెన్. అన్నం పెట్టినోని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు? అవునా అవునా కదా? అన్నం ప్లేట్ లాక్కుండా గుర్తుపెట్టుకుంటారా? పెట్టుకుంటారు కానీ కొన్ని రోజులే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? దేవుంది ఇయ్యాలంతే. అది నేర్చుకోవాల మనం, మన పిల్లలకు కూడా అది నేర్పించాల మనం. హల్లెలూయా. సో ప్రార్థనలో బాగుంది, వాక్యములో బాగుంది, సాక్ష్యములో బాగుంది, పరిచర్యలో బాగుంది. మరి ఇచ్చే దగ్గరికి రాగానే ఎందుకు మనము అటు ఇటు అయిపోతున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. Praise the Lord. చిన్న జీతం ఉన్నప్పుడు నమ్మకంగా ఇచ్చాం. జీతం కొంచెం పెరిగిన తర్వాత అప్పుడు కూడా కొంచెం ఇచ్చాం. జీతం ఇంకా హైలోకి వెళ్ళిపోయా కానీ ఎవరు ముందుకొచ్చారు? సేవకుడు అప్పుడు వచ్చాడు ముందుకి. అన్నకింత అవసరమా? ఇంత నేను దశమ భాగం ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఆయనకి ఇవ్వడం అవసరమా? దీన్ని ఒక నలుగురు పాస్టర్లకు పంచుతే అయిపోతుంది కదా అని కొంతమంది ఏం చేశారు, అటువంటి ఆలోచన చేసి పంచడం స్టార్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన సాక్ష్యం నాకేం తెలుసు. ఆమె భరతన్న కూర్చో, నీతో చెప్పాలా ఒక సీక్రెట్ అన్నాడు ఆయన. చెప్పు బ్రదర్ అన్నాను. చిన్నగా ఉందన్న నా వ్యాపారం, కానీ మందిరంలో అడుగు పెట్టినాక దేవుడు మామూలు అభివృద్ధిని కాదు సర్వ సమృద్ధిని ఇచ్చాడు. మందిరపు మేలులతో మేము అనుభవించడం ప్రారంభించాము. అసలు చాలా చిన్న వ్యాపారం, కానీ ఈరోజు లక్షలలో జరుగుతూ ఉంది బిజినెస్. అయితే ఆ రోజు చిన్న వ్యాపారంలో చిన్న చిన్నగా మేము క్రమంగా దశమభాగం ఇస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు నా దశమభాగం ఏ స్టేజ్కి పోయిందంటే నలభై వేల స్టేజ్కి పోయింది. పోయిన మరుక్షణమే నాకు ఆలోచన వచ్చింది, అదంతా తెచ్చి ఇక్కడే ఎందుకు వేయాలా, దాన్ని కొంతమంది మన ఊర్లలో ఉంటారు కదా బీద పాస్టర్లు, సో వాళ్ళకు కొంచెం పంచుదాం, దాని తర్వాత ఒక భాగం డెబ్బై భాగం ఇక్కడ వేద్దాం, ఒక ఇరవై ముప్పై భాగం అక్కడిక్కడ తిప్పుదామని ఈయన సొంత ఆలోచనలతో ముందుకు పోయాడంట. పోయి చేశాడంట. చేసిన తర్వాత రెండు నెలల నుంచి పడ్డం ప్రారంభమైంది. ఏం పడ్డం ప్రారంభమైంది? వ్యాపారంలో ఏదో జరగడం ప్రారంభమైంది. ఆత్మీయుడు కాబట్టి, ప్రార్థనాపరుడు కాబట్టి గమనించాడు అది. అరే ఏదో జరుగుతుందిరా ఈ విషయము, మనము అప్పుడేమో క్రమంగా ఇచ్చేవాళ్ళం, ఇచ్చేటప్పుడు అన్నీ బాగా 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 జరిగినాయి. ఇప్పుడు కొంచెం నా సొంత ఆలోచనలను ఆధారం చేసుకొని వాక్యానికి పక్కన పోయి నా సొంతంగా ఏదో చేస్తున్నాను, ఇదేదో జరుగుతుందని అర్థం చేసుకొని వెంటనే పశ్చాత్తాపుడై నా దగ్గరకు వచ్చి యథార్థంగా ఈ విషయం చెప్పాడు. ఆ రోజు నుండి దేవుడు తిరిగి ఆయనను ఆశీర్వదించడం ప్రారంభించాడు. హల్లెలూయా. అంటే మనకు మనము సమర్థించుకుంటాం, ఏమని? నేను దేవునికే ఇస్తున్నాను కదా. ఏమనుకుంటాం? నేను దేవుని పనికే కదా, దేవునికే కదా, ఎవరైనా దైవ సేవకులే కదా, ఎవరైనా దేవుని సేవ చేశా. దేవుడు అట్లా అనుకోడు. అట్లా అనుకొని ఉంటే ప్రతి నెల కొన్ని వందల మందిరాలకు తీసుకుపోతాడు దేవుడు నిన్ను. ఉదయాన్నే లేస్తా, నేను ఇంటి పక్కన మందిరం ఉంది పో అంటాడు. దాని తర్వాత మరో నీ ఊర్లో ఒక మందిరం ఉంది పో అంటాడు. దాని తర్వాత ఇంకో పో అంటాడు. ఎందుకు?
అట్లా చేయాలనుకుంటే. కానీ ఒకే మందిరంలో సంవత్సరాలు సంవత్సరాలు నిన్ను నడిపిస్తూ తీసుకొని వచ్చాడు. ఎందుకంటే ఆయన ఇక్కడ నిన్ను నాటాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ నాటాడు, నీరు ఈ ప్రాంతంలో పెట్టి నాటాడు. అందుకే ఆకు వాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె నువ్వు ఏమవుతున్నావు? ఆమేన్, ఫలిస్తున్నావు, వర్ధిల్లుతున్నావు. కాబట్టి ఆ ఆలోచన ఎప్పుడు మన మనసులో ఉండాలా. సో దేవుంది దేవునికి ఇస్తున్నావా లేదా? ఈరోజు ఆ ప్రశ్న నువ్వు ఎప్పుడు వేసుకోవాలా? ఆమేన్, హల్లెలూయా. సైజు చూడొద్దు, దేవుడు నీకు ఇచ్చింది ఇచ్చిన దాంట్లో నమ్మకంగా నువ్వు వేయడం ప్రారంభించాలి. ఆమేన్. సో ఇవి ఎవరైతే చేయడం ప్రారంభిస్తారో వాళ్ళ జీవితాలు విస్తరింపబడతాయి. ఆమేన్, హల్లెలూయా. వారికి కరువు అనేది దరికి రాకుండా చేస్తాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. వారి జీవిత విధానం వేరేగా ఉంటుంది. ఇంకోటి చెప్తున్నా, అది దేవుని స్వభావం. అది ఏం స్వభావము? దేవుని స్వభావం. సమయం ఇచ్చే స్వభావం, హృదయం ఇచ్చే హృదయము ఇచ్చి, సమయం ఇచ్చి, నీ ధనమునిచ్చి, విలువైనది నువ్వు ఇచ్చి, నీ దేవుణ్ణి నువ్వు ఏం చేస్తావు? ఇవ్వడం అంటే ఏంటో తెలుసా అసలు? ఘనపరచడం. ఇవ్వడం అంటే ఏంటి? నన్ను ఘనపరచు వారిని నువ్వు ఇస్తున్నావు అంటే ఏం చేస్తున్నావు నువ్వు? నీ హృదయం ఇచ్చావంటే నువ్వు ఏం చేశావు? వాక్యాన్ని ఘన వాక్యాన్ని ఘనపరచు అంటే నా హృదయం, నీ హృదయం నాకు ఇవ్వమన్నాడు కదా, అది ఇచ్చినందుకు నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని నువ్వు ఆ సమయం ఇచ్చావు కదా, దాన్ని బట్టి నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని ఘనపరుస్తున్నావు. నీకున్న ధనాన్ని నువ్వు ఇచ్చావు కదా, నీ కష్టార్జితంలో ఏం చేస్తున్నావు? ఘనపరుస్తున్నావు. దేవునికి స్తోత్రం. నీవు దేవుని ఈ రీతిగా ఘనపరచడం ప్రారంభిస్తే దేవుడు ఆటోమేటిక్ గా నిన్ను కూడా ఘనపరచడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీ యొక్క ఇచ్చే దాంట్లో వైర్యం ఉండాలా? ఏమైనా అందరిలా కాదు. ప్రతికూల పరిస్థితుల మధ్యలో, దేవునికి స్తోత్రం, ప్రతికూలమైన పరిస్థితుల మధ్యలో అసంభవం, కష్టం అని అన్న పరిస్థితుల మధ్యలో నీ దేవుణ్ణి నువ్వు నిరూపించుకోవాలి. ఏమనంటే ప్రతికూలమైన పరిస్థితులు అనుకూలంగా మార్చే దేవుడు నీ జీవితంలో నీలో ఉన్నాడన్న ఆ యొక్క కార్యము నువ్వు చేయాలి, అడుగులు నువ్వు వేయాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమే దేవునికి స్తోత్రం. దేవుడు మొట్టమొదటి కుటుంబం అని చెప్పండి అందరు కూడా. ఎవరి కుటుంబం అది? ఆదాము హవ్వ. వాళ్ళిద్దరికి ఇద్దరు, వాళ్ళిద్దరికి ఇద్దరు అని చెప్పండి.
ఒకని పేరు, పెద్దోని పేరు కయ్యోన్, రెండోని పేరు హేబేలు. వాళ్ళు ఏం చేశారట? వీళ్ళ అమ్మ నాయన అయితే ఏమి ఇయ్యలేదు, కానీ వీళ్ళకి మంచి బుద్ధులే నేర్చుకున్నారు వీళ్ళు. ఆమె ఏం చేశారు? దేవునికి అర్పించారు, సమర్పించుకున్నారు. ఆమె కయ్యోనేమో వ్యవసాయం అంటే పొలాలు చూసుకునేవాడు. సో ఆయనకు వచ్చిన పంటలో తీసుకొని వచ్చి ఇచ్చాడు. కానీ హేబేలు గొర్రెల కాపరి. ఆయన ఏం చేశాడు? శ్రేష్టమైన దానిని తీసుకొని వచ్చి దేవునికి ఇచ్చారు. ఇచ్చినాక దేవుడు ఏం చేశాడు తెలుసా? చూస్తాడు దేవుడు నువ్వు ఇచ్చేది. పక్కన వాళ్ళతో చెప్పండి, దేవుడు ఇచ్చేది చూస్తాడని. ఏమిస్తున్నావు అనేది చూడాడైనా. పొరపాటున ఆయన నాన్ వెజ్ దేవుడేమో దానికి ఆయనకి వెళ్ళదు అట్లా. ఆమె ఇచ్చేవాడు ఏ రీతిగా ఇస్తున్నాడు అనేది గమనిస్తాడు ఆయన, చూస్తాడు ఆయన. Praise God, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చూస్తాడని చెప్పండి గట్టిగా. కయ్యోని ఇచ్చింది చూశాడు. పక్కన వాళ్ళతో చెప్పండి, దమ్ము లేదు దాంట్లోని. ఊరికే పెదవులతో ఉట్టుట్టిగా ఉట్టుట్టిట ఉట్టిగా. కానీ హేబేలులో అర్పణలో రక్తం కనబడుతుందట. బా, ఏం కనబడుతుంది? ఏంటి ప్రభా దీంట్లో ఉన్న విశేషం అంటే, హేబెలు సంపూర్ణమైన సమర్పణతో కూడిన అర్పణ దేవునికి ఇచ్చాడు. అంటే ఆయన అర్పణలో ఏం కనబడుతుంది తెలుసా? రక్తం కనబడుతోంది. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన చెమట ఎట్లా మారిందంట? దేవునికి స్తోత్రం. అంటే సాక్రిఫిషియల్ అర్పణతో కూడిన అర్పణను దేవునికి హేబెలు ఇచ్చాడు. దేవుడు అది కూడా చూశాడు. ఏం చూశాడు? ఫస్ట్ అర్పణ చూశాడు, రెండోది ఆ కానుక దగ్గర నువ్వేం ఉండవు, ఆయన ఉంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మేము ఆ క్రమంలో అక్కడ పెట్టాం కానుక పెట్టెలు. ఎందుకంటే మేము ఆయన వాక్యం చెప్పేంత వరకు ఇక్కడ ఉంటాడు, వాక్యం అయిపోగానే అక్కడ పోతాడు. కానుకల పెట్టెల దగ్గర కూర్చున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, అక్కడ ఉంటాడు ఆయన. ఆమె నువ్వు వచ్చి ఇస్తుంటావు చూడు, ఆ అర్పణను చూస్తాడు ఒకటి, రెండవది నీ ముఖాన్ని చూస్తాడు ఆయన, వీడు ఎట్లిస్తున్నాడు రా అని. హల్లెలూయా. వీడి ముఖం ఏమైందంట? చిన్న బుచ్చుకున్నాడంట. ఏరా కయ్యోని ఏమైందిరా, వచ్చిందే లేటు, మళ్ళా పైనుంచి రోషాలు, చేసిందే పొరపాటు, బాధ్యతలే, భారములే, ఏడుపులే, కన్నీరులే. మళ్ళీ ఏమైనా అడిగితే నువ్వు తీసుకోలే, తీసుకోవాలంటే నువ్వు ఇచ్చేటప్పుడు సంతోషంగా ఇవ్వాలి కదా అంటాడు ఆయన. అర్థమైందా? ఇవన్నీ గమనిస్తుంటాడైనా. ఆమేన్, హల్లెలూయా. మన ముఖము మీద ఆమేన్ ఆయన తన ముఖకాంతిని ప్రకాశింపజేస్తాడు. హల్లెలూయా, ఆమేన్. బా ప్రభు నమ్ముకున్నాక ముఖాలలో కళ మారిపోయిందని అంటే అంత ముఖ కాంతి పడింటుంది పైన. అప్పుడు వానికి చీకటి కాంతి ఉంటుంది. ఇప్పుడు ఒక కాంతి పడితే ఇంకేముంది, మామూలుగా ఉండదు, అది రేంజే వేరేగా ఉంటుంది. స్టీఫెన్ ముఖం ఎట్లా కనబడుతుందట? ఏ దేవునికి స్తోత్రం. చూసే వాళ్ళంతా హల్లెలూయా, ఆయన చూస్తాడు అని చెప్పండి, ఆయన చూపిస్తాడు అని చెప్పండి. ఆయన చూసినప్పుడు మనము ఆమేన్ హల్లెలూయా ఒక సమర్పణతో కూడిన పూర్ణ హృదయంతో కూడిన అర్పణ ఉంటే ఆమేన్, ఆయన చూసినప్పుడు ఆయన మీద ఉన్న ముఖకాంతి మన పైన ప్రకాశింపబడుతుంది. హల్లెలూయా. మనం బయటకు వచ్చినప్పుడు ప్రజలు మనం చూసినప్పుడు ఆయన ముఖకాంతి మనలో నుండి ప్రకాశింపబడుతుంది. ఇది రెండు రకాలుగా వాడబడుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఆమేన్, హల్లెలూయా. సో ఇచ్చి మనం దేవుని శోధించాలని కూడా ఉంది, ఇచ్చి మనం మేలు పొందుకోవాలని. అయితే ఏ రీతిగా మనం ఇవ్వద్దు? ఇచ్చేవాడికి ఒక ఇస్తున్నాం అనుకో, ఇప్పుడు వచ్చారు మీరు ఇవ్వడానికి, అయితే ఇవ్వడానికి వచ్చిన మీరు ఈ రీతిగా ఇవ్వద్దు. ఈ రీతిగా ఇస్తే అస్సలు సమర్పణ జరగదు, అసలు తీసుకోడైనా. కయ్యోని అర్పణను తృణీకరించినట్లు నీ అర్పణ కూడా తృణీక తృణీకరింపబడుతుంది ఈ రకంగా ఇస్తే. ఎట్లా ఇయ్యొద్దో రెండు ముక్కలు చెప్పి ముగిస్తా. ఆమె మొట్టమొదటిగా రెండవ కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఐదో మాట. రెండవ కొరింథీ తొమ్మిది ఐదు.
కావున లోగడ ఇచ్చెదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక.
ఎట్లంట? మొట్టమొదటిగా పిసినారితనముతో ఇయ్యొద్దు. పిసినారితనం అంటే ఏంటంటే పిసికి పిసికి పిసికేతనం. అర్థమైందా? దేవుడు నీకు ప్రేరేపణ ఇచ్చింటాడు. ప్రేరేపణ ఇస్తున్నాడంటే అది పరిశుద్ధాత్ముడు ఇచ్చేదే. దే అన్న దేవుడు ఎట్లా మాట్లాడతాడన్నా, ఎట్లా అనంటే ఇయ్యి అనే ఒక స్వరం వినబడింది అనుకో, అక్కడున్న తీసుకుపోయి ఇవ్వని అడ్రస్లు కూడా చెప్తాడు కొన్నిసారి ఆయన. సో అది తీసుకుపోయి ఇయ్యమన్నాడు అనుకో, అది దేవుని స్వరమే. అన్నా నిన్నటి నుంచి లూసిఫర్ మాట్లాడుతున్నాడన్నా, నా అల్మేరులో ఉన్న డబ్బు పైన కన్నేసినాడన్నా వాడు తీసి ఇయ్యమంటున్నాడు అంటే వాడు ఎప్పుడు ఇయ్యమన్నాడు నాయన?
వాడెప్పుడు దాసుకో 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 అంటాడు. ఎందుకంటే వాడు దోసుకొని పోతుంటాడు మన దగ్గర నుంచి. అర్థమైందా? శాపాన్ని కలగజేయాలని వాడు ఎప్పుడు ఆటంకాలు పరుస్తుంటాడు మనల్ని. జాయిస్ మేయర్ గారు ఒక మాట అంటది, ఆమె ఎప్పుడు దేవునికి ఇవ్వాలని ముందుకొచ్చినా ఫస్ట్ సైతాన్ గాడు మాట్లాడతాడంట, ఇంత అవసరమా అంటాడంట వాడు. మన భాష చూడండి ఎట్లుంటుందో, ఏమంటాడంట, ఇంత అవసరమా, పదివేలు ఇద్దాం అనుకోగానే ఇంత అవసరమా అన్నాడంట ఒకరోజు. ఇంత అవసరమా అనగానే ఇవేం చేసిందంట తెలుసా, ఇరవై వేలు తీసేసిందంట, అవసరము అన్నదంట. Praise the lord, హల్లెలూయా. చంపలు పగలు కొడతా, పళ్ళు రాలుతాయి అంటే ఇట్లనే క్రియ రూపంలో చూపియాల వానికి. వానికి మన రాజ్యంలో జరిగే విషయాలు వానికి ఎందుకయ్యా? వానికి గాలోడు గాల్లో తిరుక్కుంటా ఉండమను. హల్లెలూయా. ఆ మాట విన్నాక నేను అదే నేర్చుకున్నా. ఎప్పుడైనా దేవుని ఆత్మ ద్వారా ఏదైనా మాట్లాడినప్పుడు వీడొచ్చి సలహా ఏదైనా చెప్పడానికి పోతే రోషం కలిగిన వాళ్ళం కదా, రెచ్చిపోతాం అంతే. దానికి డబ్బులు ఇచ్చిన వెంటనే వాడు ఇంకెప్పుడు అడ్రస్ కనబడాడు. ఇప్పుడు రాడు నా దగ్గరికి వాడు, వానికి తెలుసు వీడు వస్తే వీడు ఆకాశం వాకిళ్ళ తెరుస్తాడు నేనా, ఏదో ఉన్నది ఉన్నట్టు పోదాం అనుకున్న వాడు దూరం దూరమే ఉంటాడు. వానికి తెలుసు మన కథ, మన ఎవ్వరం మనకి తెలుసా. హల్లెలూయా. ఎందుకంటే ఆ పిసినారితనం లేదు కాబట్టి ఇంత ధైర్యంగా చెప్తున్నా. నువ్వు చెప్పగలవా? ఎక్కడికి సరిపోవడం లేదయ్యా. భార్య సంపాదిస్తుంది, భర్త సంపాదిస్తాడు, పిల్లలు సంపాదిస్తారు, మళ్ళీ కార్పొరేషన్ లెక్కలు, మళ్ళీ ఎన్ని ఎక్కడికి సరిపోవడం లేదయ్యా. చలి. Praise the lord. ఎందుకు? పిసినారితనం ఉంది నీలో. ఏమేన్? పిసునారితనముతో ఇయ్యక. ఆరో వచనం.
పిసినితనముగా ఇయ్యక ధారాళముగా ఇయ్యవలెనని చెప్పి సహోదరులు మీ యొద్దకు ముందుగా వచ్చి దానిని జమ చేయుటకై వారిని హెచ్చరించుట అవసరమని తలంచితిని. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును.
కాబట్టి ఒకటి పిసినారుగా మనం ఇయ్యొద్దు, రెండోది కొంచెంగా కూడా ఇయ్యొద్దు మనం. ఎందుకంటే కొంచెముగా విత్తుతే కొంచెమే కోస్తాం. అందుకే చూడండి సామెతలు పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం ఏమంటది? పదకొండు ఇరవై నాలుగు, సామెతలు పదకొండు ఇరవై నాలుగు.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు,
వెదజల్లి అభివృద్ధి పొందుగలవాడు కలడు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు.
లేమికి వచ్చువాడు కలడు. ఈరోజు లేమి కారణం ఏంటంటే నువ్వు తగిన దానికంటే తక్కువ ఎత్తుతున్నావు దేవుని రాజ్యంలో.
హల్లెలూయా. అందుకే లేమికి గురి అవుతున్నావు. సో కొంచెముగా మనం విత్తొద్దు ఎప్పుడు కూడా. నువ్వేమో ధారాళంగా దేవుడు దీవించాలనుకుంటే మరి నువ్వు కొంచెంగా విత్తితే ఎట్లా? సమృద్ధిగా విత్తాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా చూడండి తొమ్మిది ఏడు, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఏడో మాట. Thank you Jesus.
సనుగు కొనకయు, బలవంతముగా కాకయు, ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
సనుగు కొనక, బలవంతంగా కాక, ప్రతి వాడును ఆమేన్. ఆ దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని అందరూ ఆమేన్ అని చెప్పండి.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
ఎందుకయ్యా ఉత్సాహంగా ఇచ్చామని ప్రేమిస్తావు అంటే, నా బుద్ధి అదే కదా, నా బుద్ధి నా పిల్లలకు వస్తే నాకు ఉత్సాహం అంటాడు దేవుడు. కాబట్టి సనుగొద్దు, బలవంతంగా. పాస్టర్ అయ్యా ఏదో పాస్టర్ అమ్మ చెప్పారు కాబట్టి మనం ఏదైతే ఆ వద్దు ఏం రాదు దాంతో. ఆమేన్. గొనుగుతా సనుగుతా ఏం రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉత్సాహంగా ఇవ్వాలంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు దేవుడు కొత్త బండి ఇచ్చాడు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, కొత్త బండి దేవుడు ఇచ్చాడు అని పోతావా? ఎట్లా పోతావు కొత్త బండిలో? ఏ దేవుడు కొత్త బండి ఇచ్చాడు, హల్లెలూయా. యుద్ధము యెహోవా. ఆ ఉత్సాహం ఉంటుంది రిసీవ్ చేసుకున్నప్పుడు. నేనంటాను ఇచ్చేటప్పుడు కూడా ఏం కావాలా చెప్పాలా? ఏం కావాలా? ఉత్సాహంగా నువ్వు ఇస్తే దేవుడు నిన్ను దేవుని ప్రేమ పొందుకుంటావని చెప్పు. హల్లెలూయా. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. అంటే ఇప్పుడు ఏం చూస్తున్నాడు? ఒకటి నీ అర్పణం చూస్తున్నాడు, రెండవది నీ ముఖమును చూస్తున్నాడు, మూడవది నీ హృదయమును చూస్తున్నాడు. వీడు ఉత్సాహంగా ఇస్తున్నాడా, పిసినరితనంగా ఇస్తున్నాడా, సనుగుతూ ఇస్తున్నాడా, బలవంతంగా ఇస్తున్నాడా, ఎట్లిస్తున్నాడు? అది హృదయాన్ని చూస్తాడు. కాబట్టి ఈరోజు మనం మన రేంజ్ ఎక్కడుందో, మనం ఎక్కడున్నామో ఒకసారి ఆలోచించుకొని ఆమేన్. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి పాత సంవత్సరం పిసినారులలాగా బతికినామేమో, సనుగుతూ గొనుగుతూ బ్రతికినామేమో, బలవంతంగా ఏడుపు ముఖం పెట్టి ఇచ్చినామేమో, హల్లెలూయా కష్టంగా వచ్చి ఇచ్చినామేమో, ఇంకా ఇవన్నీ మానుకొని ఈ సంవత్సరం చేంజ్ చేయాలా ఉత్సాహముతో. ఆమేన్, హల్లెలూయా. దేంతో?
జాయ్తో, సంతోషముతో నువ్వు విత్తుతే, ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆకాశపు వాకిళ్లను విప్పి దేవుడు పట్ట జాలనంత విస్తారమైన దీవెనలతో నిన్ను నింపుతాడు. హల్లెలూయా. దేవుని ప్రేమ పొందుకున్నావు అనుకో, ఇంకా దానికి మించింది ఏమైనా ఉందా ఈ లోకంలో? Praise lord. వాడిని ప్రేమిస్తాడంట దేవుడు. తన్ను ప్రేమించే వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తానన్నవాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అంటున్నాడు. అంటే ఉత్సాహంగా ఇచ్చి ప్రేమ సంపాదించుకోవచ్చు దేవుని దగ్గర. ఆ ప్రేమ ఏం చేస్తా అంటే నిన్ను నన్ను కరువు రాకుండా, అప్పు లేకుండా, రోగం లేకుండా, ఇరుకు లేకుండా, ఏమి లేకుండా తప్పిస్తాడు. ఒకవేళ అవి వచ్చినట్టున్నా వాటి బారన పడకుండా దేవుడు మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే నువ్వు ఉత్సాహంగా దేవునికి ఇస్తున్నావు కాబట్టి. ఇక్కడికి వచ్చేటప్పుడు అన్ని సెట్ చేసుకొని రండి. ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని రండి. ఆమేన్. ముఖంలో కల తగ్గొద్దు, హృదయంలో సంతోషం తగ్గొద్దు. ఆమేన్. నువ్వు చేతిలో ఇచ్చే అర్పణలో పవర్ ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అటువంటి రీతిగా మనం దేవునికి ఇస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇవ్వమన్నాడు, అది ఆజ్ఞ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆజ్ఞ అతిక్రమిస్తేనే ఆ పాపం వల్ల ఏమొస్తుంది? శాపం. శాపం వల్ల ఏమొస్తుంది? రోగం. రోగం వల్ల ఏమొస్తుంది? మరణం. ఇది స్టేజ్లు అన్నమాట. ఆమేన్. కాబట్టి ఏ స్టేజ్లో ఉన్నావో ఒక్కసారి చూసుకో. ఏ స్టేజ్ లేకుండా దేవుని మహాకృపలో ఉన్నావంటే దానికి మించింది ఏమి లేదు. ఆమేన్. దీన్ని బట్టి తెలుస్తుంది నువ్వు సహకారివని. ఈ సహకారివైన నీ పేరు జీవగ్రంథంలో రాయబడిందన్న సంగతి నీకు తెలిసిపోతుంది. హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు నింపును గాక. అందరూ ఆమేన్ అని చెప్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. నానా గొప్ప దేవ, కృతజ్ఞతా స్తుతులు చెల్లించినప్పుడు ప్రభువా, ఇచ్చినప్పుడు ప్రభువా, ఎటువంటి విస్తరణ జరుగుతుందో మీరు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. విస్తరిస్తాం తండ్రి, ధన్యులమవుతాం తండ్రి, మీ ఆజ్ఞను పాటించిన వారం అవుతాం అన్న విషయాలు మేము నేర్చుకున్నాం ప్రభువా. గొప్ప దేవా, నాయనా మా అర్పణలు మీరు స్వీకరించే ముందు నాయనా అర్పణను చూస్తారని, నాయనా మా యొక్క హృదయాన్ని చూస్తారని, నాయనా మా ముఖమును కూడా మీరు చూస్తారని మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీకు వందనాలు. కాబట్టి పిసినారితనంతో కాకుండా, సనుగుతూ కాకుండా, బలవంతంగా కాకుండా, నాయనా యేసయ్య గొప్ప దేవ, ధారాళంగా ఇచ్చిన నిన్ను నీకు ప్రభా ఉత్సాహముతో ఇచ్చే హృదయము, మనస్సు, నాయనా ముఖము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఎందుకంటే మీరు ప్రేమిస్తారు అని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ఈరోజు ఎంతమంది అయితే ఇవ్వక నాన్న ఎన్నో సమస్యలకు గురి అయి, నాన్న ఎన్నో ఇరుకులకు ఇబ్బందులకు అయి దాంట్లో బంధకాల్లో పడి బయటికి రాలేని మీ సన్నిధికి దూరమైన స్థితిలో ఉన్న పరిస్థితుల మధ్యలో ఉంటున్నారేమో ప్రభా. అటు బిడ్డలందరినీ దయతో జ్ఞాపకం చేసుకోండి. ఈ కొత్త సంవత్సరం ఒక నూతనమైన రీతిలోనైనా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే కృప దయచేయండి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయాల్లో, అంటే ఇచ్చే విషయాల్లో కూడా నైనా మేము వర్ధిల్లాలి, సౌఖ్యంగా ఉండాలని కోరుకున్న దేవుడు మీరు. కాబట్టి మీ కృప మా అందరికీ దయచేయమని మీకే స్తుతియు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ పిసినారి ఆత్మలన్నింటినీ యేసునామములో బంధిస్తున్నాను. సనిగే ఆత్మల్ని యేసునామములో బంధిస్తున్నాను. బలవంతంగా నైనా ఏడుపు ముఖాలతో ఇచ్చే ఆత్మలను యేసునామములో బంధిస్తున్నాం తండ్రి. మీ కృపతో నింపి నడిపించమని యేసునామములో. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందని మీ వాక్యం సెలవిస్తుంది. నానా వెదజల్లి నైనా మేము విస్తారమైన పంట కోసేవారిగా, నానా తగిన దానికంటే తక్కువ ఇచ్చే లేమిలో మేము ఉండకుండా మీ కృప మాకు దయచేయమని, నాన్న మీకు ఇస్తున్నామన్నా తండ్రి ఆ ఇంటెన్షన్, ఆ మంట, నానా మీకు ఎంత ఇచ్చినా మేము రుణస్థులమన్నా ఆ కృతజ్ఞత భావం మాలో ఎప్పుడు ఉండులాగున మీ కృప దయచేయండి. మీరు ఇంత మాకు ఇచ్చారు, మేము మీకు ఏమి ఇస్తున్నామో అన్న ఆలోచన మేము ఎప్పుడు కలిగి జీవించే కృప మాకు అనుగ్రహించమని నాయనా హృదయం ఇంకా ఎవరైతే ఇవ్వలేదో వారి ఈరోజు వారి హృదయాలు ఇవ్వడానికి మీ కృప దయచేయండి. నాయన ఎంతమంది అయితే మీకు ప్రతిరోజు సమయం ఇవ్వడం లేదో వారి సమయం ఇవ్వడానికి మీ కృప దయచేయండి. నాయనా యేసయ్య, ఎవరైతే వారికి ఇచ్చిన దాంట్లో మీకు ఇవ్వలేని స్థితిలో ఉంటున్నారో వారు కూడా ఇవ్వడానికి వారికి హృదయాన్ని దయచేయండి ప్రభా. ఈరోజు ఈ కృతజ్ఞత పండుగలో ప్రభా ఎంతమంది బిడ్డలైతే నాయనా ఆ మాట విని ప్రభా, వాక్యానికి లోబడి ప్రభా, కృతజ్ఞులై ప్రభా, మీరు చేసిన కార్యాలను బట్టి మేలులను బట్టి తలంచి కృతజ్ఞతలై నైనా తీసుకొని వచ్చి అర్పణలు అర్పించున్నారో వారిని వారి కుటుంబాలందరినీ సర్వ సమృద్ధితో మీరు ఆశీర్వదించండి. ఏ కరువు ఈ సంవత్సరం వాళ్ళకు రాకుండా, ఏ నైనా నైనా సమస్య వారిని అధిగమించకుండా, వారిని మీద నైనా వారిని కృంగజేయకుండా ప్రతి దాని మీద వారికి అధికారము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇచ్చి శోధించమన్నావు ప్రభా, నైనా మీ యొక్క కృప అనుగ్రహించండి ప్రభా. ఇవ్వకుండా శోధించే రకంగా ఉండకుండా మీ కృప మాకు దయచేయండి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో నీ వలన బలమునందు మనుషులు ధన్యులు అని మీ వాక్యం చెప్పినట్లు యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.